మీరు ప్రతి రాత్రి విజయాన్ని సాధించినట్టు, ప్రతి దాంట్లో విజయాన్ని పొందుతున్నట్లు అనుభూతిస్తూ నిద్రపోవాలన్నమాట. కాలక్రమేణా సబ్ కాన్షియస్ మనసు ఆ విజయాన్ని మీకు అందిస్తుంది. అయితే మీరు చేస్తున్న వ్యాపారంలో, ఉద్యోగంలో ప్రమోషన్స్, చేస్తున్న బిజినెస్ లో లాభాలు ప్రతి రాత్రి మీరు చూడాలి. అలా ఎలా చూడాలి? మీరు చేస్తున్న ఇప్పుడు ప్రజెంట్ వ్యాపారం ఏదైతే ఉందో ఆ వ్యాపారంలో నష్టం వస్తుంటే దాని ప్లేస్ లో మీ ఆత్మకి లాభాల బాటలో నడుస్తుంది నా వ్యాపారం అని ఈ వాక్యాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చెప్పాలి. అలాగే రాత్రి నిద్రపోయేటప్పుడు మీరు ప్రశాంతమైన స్థితిలోకి చేరుకొని అనేక లాభాలు మీకు వస్తున్నట్టు ఆ లాభాలను మాత్రమే చూడాలి. అది నిజం కాకపోయినా సరే, మీకు ఇప్పుడు నష్టం వస్తున్నా సరే, కానీ దాన్ని మీరు యాక్సెప్ట్ చేయకూడదు. సబ్ కాన్షియస్ మనసుకి ఏం చూపించాలి? లాభాలు. నిజంగా లాభాలు వస్తే ఎలా ఉంటుంది? ఆ మైండ్ని రాత్రి నిద్ర పట్టేదాకా నా వ్యాపారంలో నేను లాభాలను పొందుతున్నాను అంటూ ఆ లాభాలు వస్తే ఎలా ఉంటుంది దాన్ని చూడాలి మీరు. ఒక దాంట్లో మీరు విజయం సాధించాలంటే విజయం, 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 నేను విజయాన్ని పొందుతున్నాను, దాంట్లో విజయం సాధించానంటూ పదే పదే సబ్ కాన్షియస్ మనసుకి విజయం, విజయం, విజయం అంటూ అంటూ ఉండాలి. అదేం చేస్తుంది? ఆ విజయాన్ని అందిస్తుంది అనమాట. అలా కాకుండా నేను ఇందులో గెలుస్తానో లేదో, ఏం జరుగుద్దో ఏంటో అని డౌట్ పడుతూ చేస్తే అది ఓడిపోయేలా చేస్తుంది అనమాట. అసలు విజయవంతంగా జీవించటం అంటే ఏంటి? మీరు జీవిస్తున్న ఈ జీవితం సంతృప్తికరంగా, సంతోషంగా, ఆత్మానందంతో, సకల సంపదలతో ఆరోగ్యకరంగా జీవించటమే విజయం సాధించటం అంట. విజయవంతంగా జీవించటం అంటే ఆరోగ్యంగా, యవ్వనంతో, డబ్బు సంపదలతో, సంతోషంతో, ఎంత బాగుందో అని మీకు అనిపించే ఆలోచన, అదే విజయవంతంగా జీవించటం. వ్యాపారాల్లో చాలా మంది విజయవంతంగా ఎందుకు దూసుకెళ్ళిపోతుంటారంటే ఆ పెట్టుబడులు మరింకో దాంట్లో పెట్టి లాభాలు వస్తున్నట్టుగా దాన్ని ముందే ఒక మ్యాప్ గీసుకుంటారు వాళ్ళు. ఏ ప్రొడక్ట్ పెట్టాలి ఏ కంపెనీలో, ఆ కంపెనీకి ఏమేం కావాలి, దాన్నంతా మనసులో విజువలైజేషన్ లో చూస్తారు ముందుగానే. వారు మనసులో విజువలైజేషన్ లో ఏదైతే చూసారో బయట ప్రపంచంలో అది వస్తుంది. చాలా మంది నేను ఈ అమౌంట్ దీంట్లో పెట్టుబడి పెడతాను, లాభం వస్తుందో నష్టం వస్తుందో, ఏం జరుగుద్దో ఏమని భయపడుతూ పెడతారు. ఆ భయం ఏం చేస్తుంది? నష్టాన్ని తీసుకొస్తుంది. మీరు చేస్తున్న ఇప్పుడు ఈ వ్యాపారం చిరు వ్యాపారమైనా సరే అది భయం లేకుండా మీరు లాభాలని మీ మనసులో ప్రతి రాత్రి చూడాలి.
భయాన్ని తీసివేయాలి. మీ ఆత్మతో చెప్పాలి, నాలోని గొప్ప మేధస్సు నన్ను విజయవంతంగా నువ్వు నడిపిస్తున్నావు. నేను ఇప్పుడు చేస్తున్న ఈ వ్యాపారం లాభదాయకంగా ఉంది, రోజు రోజుకి నా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అంటూ ఆ విజయాన్ని చూడాలి. మీరు విజయవంతంగా వ్యాపారం చేస్తున్నట్లుగా, మీరు ఆరోగ్యంగా ఉన్నట్లుగా, మీ కుటుంబం అంతా సంతోషంతో, హ్యాపీగా, ఆత్మానందంతో ఒక చక్కటి ఆరోగ్యకరమైన జీవితం జీవిస్తున్నట్టుగా మీ మనసులో చూడాలి. అలా కాకుండా నెగిటివ్ చూస్తుంటారు చాలా మంది, అలా ఎప్పుడు చూడకూడదు. విజయవంతంగా జీవించటం అంటే విజయాన్ని పొందటం. ఆ విజయం ఎలా పొందాలి? మీ మనసులో ప్రతి రాత్రి కూడా పదే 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 విజయం పొందినట్లు, లాభాలు వస్తున్నట్లు, ఆరోగ్యకరంగా జీవిస్తున్నట్లు, కుటుంబం అంతా మీ కుటుంబం చాలా బాగున్నట్టు అలా పాజిటివ్ వేలోనే చూడాలి. ఎక్కువ సార్లు మీరు వ్యాపారంలో కూర్చున్నప్పుడు ఆ వ్యాపారంలో కూడా విజయం అంటూ పదే పదే అనుకుంటూ ఉండాలి. అదేం చేస్తుంది? విజయపదంగా నడిపిస్తుంది ఆ వ్యాపారాన్ని. ఈ టెక్నిక్ మీరు తెలుసుకోవాలి, సీక్రెట్ టెక్నిక్ అన్నమాట. విజయం, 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 విజయం అంటూ ఆ విజయాన్ని ఎక్కువగా సబ్ కాన్షియస్ మనసు వినిపిస్తూ ఉండాలి. అప్పుడు అది ఖచ్చితంగా అది లాభాల బాటలో తీసుకెళ్తుంది అనమాట. అంటే విజయవంతంగా జీవించటం అంటే ఒక వ్యాపారవేత్తగా విజయవంతంగా ఒక్కొక్క మెట్టు పైకెక్కడం. ఆ విజయవంతంగా పైకెక్కేటప్పుడు వెనక్కి తిరిగి చూసుకోకుండా, నెగిటివ్ మాటలు మాట్లాడకుండా అన్ని రంగాల్లో నేను అభివృద్ధి చెందుతున్నాను, రోజు రోజుకి నా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఈ మాట మీరు వ్యాపారంలో కూర్చున్నప్పుడు ఉపయోగించాలి. మీరు ఏ పనిలో ఉన్నా సరే రోజు రోజుకి నేను అభివృద్ధి చెందుతున్నాను, నా వ్యాపారం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది, thank you universe అంటూ ఈ వాక్యాన్ని ఎక్కువ సార్లు చెప్పాలి. విజయవంతంగా మీ వ్యాపారం నడుస్తున్నట్టు మాత్రమే మనసులో చూడాలి. అట్లా ఏదైనా జరుగుతుందేమో ఇలాంటి నెగిటివ్ థాట్స్ అనేసి రానివ్వకూడదు. సబ్ కాన్షియస్ మనసుకి ఎప్పుడు దూసుకుపోయే మనస్తత్వాన్ని విజయవంతంగా అభివృద్ధి చెందుతున్న దాన్నే చూపించాలి ప్రతి రాత్రి నిద్రపోయినప్పుడు, నిద్ర పట్టేదాకా కూడా. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఆ ఉద్యోగంలో అక్కడ పరిస్థితి బాగాలేదు, కానీ నీకు అందరూ సహకరించి ఆ ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చినట్టు చూడాలి. చాలా మందికి ఏంటంటే నా ఉద్యోగం ఉంటుందో ఊడిపోద్దో తెలియదు, అక్కడ నేను సరిగ్గా అందరూ సహకరించట్లేదు, ఇబ్బందికరంగా ఉంది, మరొకటి వెతుక్కోవాలి, ముందే రాజీనామా రిజైన్ చేసేస్తారు. ఎప్పుడు కూడా చూడండి, ఒక జాబ్కి రిజైన్ చేసేటప్పుడు ఆల్రెడీ ఒకటి ఆర్డర్లో పెట్టుకొని అది జాయినింగ్ అయ్యేటప్పుడు మాత్రమే దీన్ని వదిలిపెట్టాలి. చాలా మంది ఏం చేస్తారు, ముందు జాబ్ రిజైన్ చేసేసి తర్వాత ఎతుక్కుంటూ ఉంటారు. సబ్ కాన్షియస్ మనసుకి ఏమవుతుందో తెలుసా, మీకు జాబ్ రాకుండా ముందే రిజైన్ చేసేయటం ద్వారా అది రాకుండా డిలే అయిపోతా ఉంటుంది.
ఒకటి ఆర్డర్లో పెట్టుకుని దీనికంటే బెటర్ శాలరీ, బెటర్ గా ఉన్న వర్క్, చాలా పేరున్నది మీకు, ఈ పోస్ట్ కంటే బెటర్ పోస్ట్ వచ్చినప్పుడు మాత్రమే రిజైన్ చేయాలి. ఇందులో ఇబ్బందికరంగా ఉన్నా సరే మీరేం చేయాలి, ఆ ఇబ్బందికరమైన స్థితిని తీసేసి అందరూ సహకరిస్తూ ఇక్కడే ప్రమోషన్ వచ్చిన ప్రమోషన్ వచ్చినట్టుగా అంటే మీ మైండ్ సెట్ ని ఇక్కడ ఇబ్బందికరమైనటువంటి ఇరిటేషన్ గురవుతున్నారు. ఆ ఇరిటేషన్ ఏం చేస్తుంది, ఆ జాబ్ రాజీనామా చేసేలా చేసేస్తుంది. అలా కాకుండా ఆ పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా సరే, మీ పై వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరే, అలా కాకుండా వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నట్టు, ఈ జాబులు ప్రతి ఒక్కరు మీకు సహకరిస్తున్నట్టు, ఈ వర్క్ చాలా ఈజీగా ఉన్నట్టు అలా మీ మైండ్ లో చూడాలి. మీరేం చేస్తున్నారు, ఇది చాలా అనీజీగా ఉంది, అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది, వీళ్ళెవరు నాకు సపోర్ట్ చేయట్లేదు, లేకపోతే ఇక్కడ నాకు బాగాలేదు అంటూ వెంటనే ఆవేశంతో రిజైన్ చేస్తారు. అట్లా కాకుండా మరొకటి ముందుగానే మీరు ప్రతి రాత్రి మీ విజువలైజేషన్ లో చూడాలి, ఇంతకు మించిన పోస్ట్ మంచిది వచ్చినట్టు, ఇంకా అతిపెద్ద ఎంఎన్సీ కంపెనీస్ లో మీకు వచ్చినట్టు, ఎక్కువ ప్యాకేజ్ దీనికంటే వచ్చినట్టు, అక్కడ వర్క్ చాలా తక్కువగా ఉన్నట్టు, మీ టాలెంట్ వాళ్ళు మెచ్చుకున్నట్టు, అట్లా మిమ్మల్ని హై లెవెల్లో చూడాలి. ఇక్కడే తీసేస్తానంటున్నారు, నెక్స్ట్ పోస్ట్ వస్తుందా లేదా, రకరకాలుగా మైండ్ ఆ ఆ సబ్ కాన్షియస్ మనసుకి రాంగ్ స్టేట్మెంట్ ఇస్తూ ఉంటది. భయాన్ని తీసేయాలి, మీలోని టాలెంట్ ని వెలికి తీయమని విజయవంతంగా మరొక ఇంటర్వ్యూలో దూసుకుపోయేలాగా దీనికంటే అతిపెద్ద ఎంఎన్సీ కంపెనీస్ లో ఒక కంపెనీ సీఈఓగా పోస్ట్ వచ్చినట్టుగా హై లెవెల్లో మిమ్మల్ని ఎప్పుడు చూడాలి. మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకుని తెలివి తక్కువగాను నాకు అంత జ్ఞానం లేదంటూ ఏ రోజు కూడా మీరు మాట్లాడకూడదు. ఎందుకంటే మిమ్మల్ని మీరు మించిన వాళ్ళు మరొకరు లేరు అని మీరు అనుకోవాలి. ఆ జ్ఞానాన్ని అవసరమైన సమయంలో సబ్ కాన్షియస్ మనసు వెలికి తీసి ఆ ఇన్నర్ చైల్డ్ అక్కడ ప్రదర్శించేలాగా మీలోని టాలెంట్ ని వెలికి తీయమని పదే పదే ప్రతి రాత్రి మీరు అడగాలి. ఆ ఉద్యోగంలో దూసుకుపోతున్నట్టు, అందరూ మెచ్చుకుంటున్నట్టు, ఆ యజమాని ఆ బాస్ మీకు ప్రమోషన్ ఇచ్చినట్లు అట్లా చూడాలి. జాబు రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే ఆ జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చాలా బాగా మాట్లాడినట్టు, మీలాగా మరెవరు అక్కడ ఆ విధంగా ఇంటర్వ్యూలో సక్సెస్ కాలేరు, అంత విజయవంతంగా మీరు మాట్లాడారు, అక్కడ కంపెనీ యజమాని మిమ్మల్ని మెచ్చుకుని ఆన్ the spot లో మీకు ఆఫర్ లెటర్ ఇచ్చినట్టు అట్లా విజయవంతంగా అది పొందినట్లు చూడాలి. అలా ప్రతి రాత్రి మీరు నేను ఆ జాబుని చాలా ఈజీగా విజయవంతంగా పొందాను, విజయం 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 అంటూ సబ్ కాన్షియస్ మనసుకి విజయాన్ని చూపించాలి. విజయం అంటే అర్థం ఏంటి? ఒక వ్యక్తి సకల సదుపాయాలతో సంపూర్ణ ఆరోగ్యంతో చక్కగా సమృద్ధిగా జీవించటమే విజయం. శాంతి శాంతియుతంగా అంటే ఆనంద కెరటాలతో అసంతృప్తి లేకుండా సకల సౌభాగ్యాలతో జీవించటమే విజయవంతమైన జీవితం, విజయం అంటే. అలా మీరు ప్రతి దాంట్లో విజయాన్ని చూడాలి. అనారోగ్యకరంగా ఉన్న వ్యక్తులు ఇంట్లో ఉంటే ఆరోగ్యకరంగా వాళ్ళు చెంగున చెంగున గంతులు వేస్తున్నట్టు హ్యాపీనెస్ గా అది ఇదివరకు అలా ఉండి ఉంటారు. దాన్ని మైండ్ లో తలుసుకోవాలి.
అట్లా ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ప్రతి దాంట్లో విజయాన్ని చవి చూడాలి. ఆ విజయవంతంగా మీ జీవితం ఆరోగ్యంగా, కుటుంబం అంతా డబ్బు సంపదలతో, మీరు చేస్తున్న వ్యాపారం లాభాల్లో, మీరు చేస్తున్న ఉద్యోగం ప్రమోషన్లో, అలా మీకు అన్ఎక్స్పెక్టెడ్ గా అనేక మార్గాల ద్వారా ఈ విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని మీరు ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించేలాగా, ప్రతి దాంట్లో మీరు దూసుకుపోయేలాగా ఈజీగా మీ టాలెంట్ ని వెలికి తీసి మీలోని దైవశక్తి అవసరమైన ప్రతి చోట విజయవంతంగా మిమ్మల్ని విజయకేతం వైపు నడిపిస్తున్నట్టుగా మీరు చూడాలి. ఎక్కడ లోపాలు, ఆ ఫెయిల్ అవటాలు, లాస్ రావటాలు మీ మైండ్కి చూపించకూడదు. విజయం అన్నప్పుడు ప్రతి దాంట్లో లాభాల బాటలో నడుస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా నాకు పని అవుతుంది, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారు, అందరూ సహకరిస్తున్నారు, ఈ పంచభూతాలు, ప్రకృతి సమస్తం నాకు అనుకూలంగా ఉంది, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాకు అనుకూలతగా ఉంది, ఇది ఎంత అద్భుతం, thank you universe అంటూ చెప్పాలి. అలా మీరు పాజిటివ్ గా మాట్లాడటం నేర్చుకోండి. దేంట్లోనైనా విజయం సాధించాలంటే మన మాటలు మంత్రముగ్ధుల్లా ఉండాలి, ఎదుటి వాళ్ళని కట్టుబడేయాలి. అలా కాకుండా డిప్రెషన్ గాను, నాకంటే వాళ్ళు బెస్ట్ ఏమో, బెస్ట్ అయితే అయి ఉండొచ్చు, అప్రిషియేట్ చేయండి, కానీ మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోకూడదు ఎప్పుడు కూడా. ప్రతి దాంట్లో మీరు బెస్ట్ అని అనుకోవాలి. నేను అన్నింటిలో విజయం సాధిస్తున్నాను, thank you universe అన్నప్పుడు ఆ పరిస్థితులు, ఆ ప్రపంచం అన్ని మీకు అనుకూలంగా మారుతుంది. విజయం అంటే విజయవంతంగా జీవించటం. ఆ జీవితం ఎలా ఉండాలి? సంపూర్ణ ఆరోగ్యంతో, కాంతివంతంగా, ఆరోగ్యంగా, సమృద్ధిగా, డబ్బు సంపదలతో, ప్రేమతో జీవించటం, హెల్దీగా జీవించటం, అదే విజయవంతమైన జీవితం. అలా మీ కుటుంబం, మీ బిడ్డలు, మీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారి మీరు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో మీ బిడ్డలు, మీరు, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో వర్ధిల్లాలని ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ, మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, మీ అందరి కోసం ప్రత్యేకంగా విశ్వాన్ని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. Classes గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో ట్వంటీ ఎయిత్ డిసెంబర్ మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అది విజయవంతంగా రెండు వేల ఇరవై ఆరులోకి దూసుకుపోవటానికి, రెండు వేల రెండు వేల ఇరవై ఆరు నుంచి అన్ని పొందటానికి అడ్డు తగులుతున్న చెడుని, ఆ నెగటివ్ ఫ్రేమ్స్ అనే నెగటివ్ బ్లాక్స్ ని సబ్ కాన్షియస్ మనసులో ప్రతి ఒక్కరిలో పేరుకుపోయిన కొండని క్లియర్ చేసుకుని విజయవంతంగా కావలసిన జాబు, ప్రమోషన్, బిజినెస్, సెలబ్రిటీగా ఎదగటం గాని, ఆరోగ్యకరంగా జీవించడానికి గాని, అన్ని హక్కులు పొందటానికి, ఆ చెడుని క్లీన్ చేసుకుని కొత్త జీవితాన్ని జీవించడానికి ఈ క్లాస్ చాలా ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. December twenty eighth Sunday special class కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం. బిజినెస్ క్లాసెస్, పర్సనల్ క్లాసెస్, ఇంకా మ్యారేజ్ కోసం, అప్పుల నుంచి బయటపడడం కోసం, ఎలాంటి పర్సనల్ ఇష్యూస్ అయినా వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటాయి మీకోసమే ప్రత్యేకంగా. ఫేస్ టు ఫేస్ కూడా ఉంటుంది, లేదా వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీరు క్లాస్ నేర్చుకోవచ్చు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అపాయింట్మెంట్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళకి షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.